సాలిడ్ అయిపోతుంది అండ్ బ్లాక్ కూడా నల్లగా అవుతున్నాయి రెండు దిక్కులు ముఖ్యంగా వారికోస్వీన్స్ అంటే మన రక్తం పాదాలకి వెళ్ళిన తర్వాత ధమనుల నుంచి పైకి వెళ్ళే ఆ సిరల్లో ఈ గురుత్వాకర్షణ శక్తికి ఎదురుగా అంటే విరుద్ధంగా పైకి వెళ్ళాలి ఈ పిక్కల్లో యాక్చువల్లీ పిక్కల్ని సెకండ్ హార్ట్ అంటారు అంటే రెండవ హృదయం అంటారు అక్కడ కవాటాలు తెరుచుకొని మూసుకొని తెరుచుకొని మూచుకొని గురుత్వ విరుద్ధంగా రక్తాన్ని పైకి పంపించాలి ఈ పిక్కల నుంచి తొడల నుంచి ఇలా లోపలికి సో ఆ గురుత్వాకర్షణ శక్తి ఎప్పుడు కిందికి లాగుతూ ఉండటం వల్ల ఈ రక్తం పైకి వెళ్ళేదానికి ప్రయత్నం చేయటం వల్ల ఆ స్కేలింగ్ అని ఆ రక్తనాళపు గోడల మీద ఈ కల్మషాలు కూర్చోవటం మొదలుపెట్టి ఆ శిర రక్తనాళాల గోడలు మెల్లిగా అంటుకోవడం మొదలు పెడతాయను దీన్ని వ్యారికోస్ వీన్స్ అంటారు అంటే వ్యారికోస్ వీన్స్ అంటే సిరలు ఇది జరుగుతోంది కాబట్టి మీకు కింది నుంచి రక్తం పైకి పోవటం ఆగిపోవటం మొదలు పెడుతోంది ఆ రక్తం పలుచతనం పోయి మందమయ్యి అయ్యి కల్మషాలు గూడు కట్టి రక్తనాళపు గోడల మీద పేర్కొని రక్తం పైకి పోవడాన్ని ఆపుచేయడం వల్ల మీకు ఆ తొడలు పిక్కల్లో ఆ రక్తనాళాలు నీలిగా తర్వాత కొన్నిసార్లు నల్లగా ఇంకా కొన్నిసార్లు బ్లాకిష్ కలర్లో అయిపోయి చివరికి ఏమవుతుందంటే ఆ రక్తనాళల్లో నుంచి ఆ కలమశాలు పోటుకోవడం వల్ల ఈ తొడలు లావు కావటం మొదలు పెడతాయి సెల్యులైటిస్ వేరే వేరే దుర్మాంసము అవన్నీ అంటే పోషకాంశాలు సరిగ్గా దొరకపోవటం వల్ల నీళ్లు చేరుకోవటము అలా మామూలుగా వారికి తొడలు ఎక్కువ లావు అవ్వటం మొదలు పెడతాయి సో ఇప్పుడు వీళ్ళేం చేస్తారు మేము దాన్ని అంతా తీసేస్తాము లేజర్తో దీంతో తీసేసేయడం తీసేస్తారు మళ్ళా కాకుండా చూసుకోవాలి కదా యాక్చువల్లీ ఈ బయోకెమికల్ రియాక్షన్స్లో ప్రోడక్ట్ని తీసేస్తే మళ్ళీ ఎక్కువగా మొదలవుతుంది అనమాట సో దాట్ ఈస్ ద ప్రాబ్లం విత్ ఆల్ దిస్ ఈ సర్జరీస్ ఇవంతా వచ్చింది తీసేస్తామంటారు ఆ స్టోన్ తీసేస్తామంటారు స్టోన్ ఈజ్ నాట్ ద ప్రాబ్లం స్టోన్ ఈజ్ ఓన్లీ ద రిజల్ట్ ఆఫ్ ద ప్రాబ్లం ప్రాబ్లం ఏమిటి స్టోన్ తయారు చేయటం ఆ స్టోన్ తయారు చేయడాన్ని ఆపు చేయాలి కానీ స్టోన్ తీసేస్తే అయిపోయింది అనుకుంటున్నాం అలాగే అదేదో పేరుకుంది పేరుకొని తీసేస్తే సరిపోదు ఇంకా మూడంతలు పేరుకుంటుంది దీన్ని తీసేస్తే సో ఈ విషయాన్ని ఈ ఆధునిక వైద్యకీయ రంగంలో ఎవరూ పట్టించుకోవట్లేదు అంటే మూలమేమిటి ఇక్కడి నుంచి పైకి పోయేదానికి కావలసిన ఆ రక్తనాల గోడల్ని మనం పేరుకోకుండా చూసుకోవాలంటే రక్తంలోనే ఈ అంశాలను ఒదిగించాలి మనము అని సో రక్తంలోనే రక్తం లైకోపర్స్కమ్ అంటే టమోటా లో కొన్ని అంశాలు ఉన్నాయి ఎస్పెషలీ ఆ టమోటా ఎర్ర రంగులో సో టమోటా జ్యూసు తాగటం వల్ల తర్వాత వేరుశనగ వేరుశనగలు అంటే శేంగా అంట దానిపైన గులాబీ రంగు పొట్టు ఉంటుంది అంటే వేరుశనగలు ఒక పిడికడు నానబెట్టి మొలకలు కట్టేదానికి పెడితే ఆ ఆ గులాబీ రంగు పీచ్ వచ్చేస్తుంది వచ్చేస్తుందన్నమాట ఆ పీచు ఒక ఇరవై ముప్పై వేరుశనగలు తీసుకొని నోట్లో వేసుకొని తిన్నా కానీ కొద్దిగా జ్యూస్ లాగా చేసుకొని తాగటం వల్ల టమోటో జ్యూసు ఇది తర్వాత బిల్వ పత్రం ఆకు కషాయం ఈ మూడు చేయటం వల్ల మీ రక్తం వ్యారికోస్ వినిస్ది తగ్గుతూ వస్తుంది ఇన్ఫ్యాక్ట్ మీరు టమాటో జ్యూస్ చేసుకొని అక్కడ పూసుకోవటం వల్లనూ మీకు కొద్దిగా ఉపశమనం జరుగుతూ వస్తుంది కానీ ఇవన్నీ లేకుండా హోమియోపతిలో చాలా మంచి మందు ఉంది హెమామిలిస్ వర్జినికాని ఒక మందు వస్తుంది దాన్ని పూసుకుంటూ ఉంటూనూ బాగవుతూ వస్తుంది మూలంగా మూల ఆహారంగా మీరు సామలు అరికలు మూడు రోజులు సామెలు మూడు రోజులు అరికలు మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఇందులోకే వచ్చేస్తుంది అనమాట మిగిలిన మూడు రోజులు ఒక్కొక్క ధాన్యం సామెలు అరికలు మూడు మూడు రోజులు ఊదులు అండు అండుకొరలు ఒక్కొక్క రోజు తినటం వల్ల మీకు రక్తం పలచన అవుతుంది రక్తనాళపు గోడలు బాగా కావడం మొదలు పెడతాయి తర్వాత మీ ఎముకల మధ్య అంటే ఎక్కడైతే రక్తం ఉద్భవం అవుతుందో అక్కడే శుద్ధీకరణ జరగటం మొదలు పెడుతుంది దాని తర్వాత మీకు మామూలుగా ఈ వ్యారికోస్ పిన్స్ వాళ్ళు లావ్ అవుతూ వచ్చేస్తారు ఊబకాయం అవుతుంది ఆ ఊబకాయం తగ్గాలంటే మీకు కావాల్సింది అరికలు అరికల్లో ఉన్న పీచు సో ఈ అన్ని అంశాలు సమగ్రంగా మీకు కూడి వస్తాయి ఈ రకంగా మూల ఆహారము ఈ కషాయము దానికి తోడు కొబ్బరి నూనె కుసుమల నూనె వారం వారం మార్చి మార్చి తాగడం వల్ల మీ థైరాయిడ్ ప్రాబ్లమ్ ఆరు వారాల్లో తగ్గటం మొదలు పెడుతుంది దానికి తోడు చాలామంది థైరాయిడ్ ప్రాబ్లం వస్తే థైరోనార్మ్ కానీ ఎల్ట్రాక్సిన్ కానీ థైరాక్సిన్ కానీ టాబ్లెట్ హండ్రెడ్ ఎంసీజీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎంసీజీ సెవెంటీ ఫైవ్ ఎంసీజీ మొదలు ఇరవై ఐదుతో మొదలు పెడతాం తర్వాత యాభై తర్వాత డెబ్బై ఐదు అని పైకి వెళ్తూ అనమాట పొద్దున ఒకటి మాత్రం ఒకటి సో మీరు ఎప్పుడైతే ఈ ఆహార పదార్థాలని సేవనం చేయడం మొదలు పెడతారు వంద ఆరు వారాల నుంచి తొమ్మిది వారాల్లో మీకు ఉపశమనం కలుగుతుంది అప్పుడు ఈ ట్యాబ్లెట్ ప్రమాణాన్ని ఇరవై ఐదు శాతం తగ్గించుకోండి అంటే మీరు నూరు ఎంసీజీ తీసుకుంటుంటే ఒకరోజు నూరు తీసుకోండి ఇంకో రోజు యాభై తీసుకోండి మా మూడో రోజు మళ్ళీ నూరు తీసుకోండి అంటే ఇరవై ఐదు శాతం తగ్గించినట్టు అవుతుంది అలా ఒక ఆరు వారాలు చేసిన తర్వాత రోజు యాభై యాభై తీసుకోండి ఇంకొక ఆరు వారాల తర్వాత ఇరవై ఐదు ఇరవై ఐదు తీసుకోండి ఇంకొక ఆరు వారాల తర్వాత ఆప్ చేయండి సో కనీసం ఆరు నెలల్లో మీరు మొత్తం ఈ ట్యాబ్లెట్ నుంచి విముక్త అవుతుంది ఏ ఇబ్బంది లేకుండా అంటే మీ ఓడను డబాల్ డబాల్ అని అల్లాడించకుండా నిదానంగా ఈ టాబ్లెట్ నుంచి ముక్తం కావచ్చు మీ ఆరోగ్యాన్ని మీరు మళ్ళీ పొందుకోవచ్చు మళ్ళీ ఒక ఆరు నెలలు ఇలాగే కంటిన్యూ చేసి మీరు థైరాయిడ్ చెక్ చేయొచ్చు నార్మల్కి వచ్చేసండి సబ్స్క్రైబ్ whenever అవర్ తెలుగు ఆన్లైన్ ఐకాన్ సో get the మిస్ ఎనీ న్యూ అప్డేట్స్